కర్మ సిద్ధాంతం. కర్మఫలం ఎలా ఉంటుందంటే, కర్మ ఎవరిని విడిచిపెట్టదు అంటే ఎవరిని విడిచిపెట్టదు. ఎందుకంటే మనం చేసే కర్మలు మనకే ఎప్పటికైనా వస్తాయి కాబట్టి ఇతరుల పట్ల ఆ ఊహలు అనేవి ఇతరుల నుండి ప్రయోజనం అంటే ఏవైనా నువ్వు ఆశించిన నీ ఉద్దేశాలు కానీ ఆశించడం వలన ఇతరులలోని జీవిత జీవితంలోనికి నువ్వు వెళతావే తప్ప వాళ్ళు నీ లైఫ్లోకి రారు. ఎందుకంటే వారి పనులలోకి చొరబడే కల్పించుకునే తత్వం వలన కలుగుతాయి. అంటే నువ్వు వాళ్ళ పనులలో ఎప్పుడు వాళ్ళ ఆలోచనలో నీ జీవితాన్ని నువ్వు కర్మఫలాన్ని I mean నీ కర్మఫలం అంతా వాళ్ళతోనే గడిపేస్తూ వాళ్ళ ఊహల్లోనే బతికేస్తూ ఉంటే నీ కర్మఫలం నువ్వెప్పుడు చేస్తావు? కర్మ ఎవరిని వదిలిపెట్టదు కదా. మరి నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచిస్తావు? మన గురించి ఎప్పుడు ఆలోచించాలంటే మనం ఎదగాలి, మనం ఎదగాలి. మన ఆలోచనలు ఆలోచనలు మన అమ్మా నాన్న మీద కాకుండా ఇంకా జీవితం పట్ల ఎలా మెలగాలి, ఎలా ఉండాలో తెలుసుకోవాలి. అలా అని వారిలో అసహనం, చిరాకులు కలిగిస్తుంది కదా మరి మన. ఎందుకంటే ఎప్పుడు ఒకళ్ళ ఇష్టం అయిష్టాలు మనం తెలుసుకొని ఉండాలి. నువ్వంటే ఇష్టం ఉన్నోళ్ళు ఎటు పోరు, ఎక్కడికి పోరు, చివరికి ఎప్పటికైనా నీ దాకే వస్తారు. మనల్ని వదిలిపెట్టారు కదా అని వాళ్ళ లైఫ్లో మనమే ఉండాలనుకోవటం మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళని జీవించాలి, వదిలేయాలి. కర్మ కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించు. Thank you for watching.